నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
You shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ ప్రేమను బట్టి నాయన స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ నీ టీవీ కార్యక్రమము ద్వారా పరిశుద్ధ లేఖనములను ధ్యానించుచుండగా బలపరచండి తండ్రి. నిలబడి ఉన్న నీ దాసుడనైనా నన్ను జ్ఞాపకం చేసుకోండి. శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు పరిశుద్ధాత్మ సహాయాన్ని అనుగ్రహించి ఈ కార్యక్రమం నీకు మహిమకరముగా మాకు ఆశీర్వాదకరముగా జరిగించమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వర్లారా, దేవుని అపారమైన ప్రేమను బట్టి, ఆయన ఉచితమైన కృపను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ ఈరోజు పరిశుద్ధ లేఖనములలో నుండి ఒక చక్కటి సంగతిని మనమందరము కలిసి ధ్యానిద్దాం. దయచేసి పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతిలోనికి తీసుకొని ప్రార్థనాపూర్వకంగా వాక్య ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుచున్నాను.
పరిశుద్ధ గ్రంథంలో ప్రకటన గ్రంథంలో వ్రాయబడిన ఒక చక్కటి మాటను మనం చూడగలిగితే, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ వచనం, అటువలనే నీకొలాయితుల బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. ప్రకటన గ్రంథములో సంఘాలను హెచ్చరిస్తూ పెర్గమ సంఘములో ఉంటున్న దూతకిలాగు రాయుము అని నీకొలాయితుల బోధను గురించి హెచ్చరిస్తున్నట్లుగా లేఖనాలలో మనం చూడగలం. ఈ నికోలాయితులు ఎవరు? వారి బోధ ఏమిటి? నికోలాయితులు ఈ బోధను ఎందుకు చేస్తున్నారు? ఇవన్నీ జాగ్రత్తగా లేఖనాలలోనికి వెళ్ళి మనం గ్రహించాలి. ఈ నికోలాయితులను గురించి ఇంకెక్కడైనా వ్రాయబడిందా మనం చూడగలిగితే, ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఆరో వచనంలో రాయబడింది. ఇంకెక్కడ కూడా నికోలాయితులు అన్న పదం పరిశుద్ధ గ్రంథంలో మనకంతగా కనిపించదు. దయచేసి చూడండి, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనం. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. ఎఫెసు సంఘమునకు వ్రాస్తూ నికోలాయితుల క్రియలు నువ్వు ద్వేషిస్తున్నావు, నేను ద్వేషిస్తున్నాను. అంటే నా ఇష్టాన్ని కనుగొని నాకు అనుగుణంగా నువ్వు ప్రవర్తించావు అని వారిని బట్టి సంతోషిస్తున్నట్లుగా మనకు కనపడుతుంది. పెర్గమ సంఘపు దూతకు మాత్రము నికోలాయితుల బోధన అనుసరించువారు నీలో ఉన్నారు అని రాయబడింది. ఈ నికోలాయితులు ఎవరు? వారి బోధ ఏంటి? ఎందుకు ఈ బోధలోనికి వారు వెళ్ళారు? ఇవన్నీ జాగ్రత్తగా చూద్దాం. ముందు నికోలాయితులు ఎవరో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని దయచేసి చూడండి. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును, ఇశ్రాయేలీలకు ఉరి ఒడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. ఇక్కడ బిలాము బోధ అని రాయబడింది. బిలాము ఒక వ్యక్తి మనందరికీ తెలుసు. బిలాము చెప్పిన బోధను బిలాము బోధగా ఇక్కడ వ్రాయబడినప్పుడు, నీకొలాయితుల బోధ అన్నప్పుడు మరి నికోలాయితులు కూడా ఎవరో ఒక వ్యక్తి ఈ బోధను ప్రారంభించి ఉండాలి అని పై వచనాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలం. గాంధేయవాదులు అంటారు, గాంధీ సిద్ధాంతాలను అనుసరించువారు. అంబేద్కరిస్టులు అంటారు, అంబేద్కర్ భావజాలాన్ని ముందుకు తీసుకుని వెళ్ళేవారు. ఇప్పుడు బిలాము బోధ అంటున్నాడు. బిలాము అనే వ్యక్తి చేసిన బోధను బిలాము బోధ.
అలాగే నీకొలాయితుల బోధ అంటున్నాడంటే నీకొలాయితుల బోధకు మూల పురుషుని బట్టి నీకొలాయితుల బోధ అనే పేరు వచ్చిందిగా మనం గ్రహించగలం. మరి ఇతను ఎవరు? ఈ నికోలాయితులను, ఈ మూల వ్యక్తిని మనం ఎవరని గుర్తించాలో లేఖనాలలోనికి వెళ్ళి మనం ఆలోచించగలిగితే ప్రకటన గ్రంథంలో వ్రాస్తున్న యోహాను గారే యోహాను గారు రాసిన మొదటి పత్రిక, రెండవ పత్రిక, మూడవ పత్రికను కూడా రాశాడు. వీరిని గురించి ప్రత్యక్షంగా ఎక్కడా వ్రాయబడలేదు, కానీ పరోక్షంగా మరి యోహాను గారు తన మొదటి పత్రికలో వ్రాసినట్లుగా మనం గుర్తించగలం. కాబట్టి ఆ మాటను కూడా జాగ్రత్తగా మనం చూడగలిగితే యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిది, వారు మనలో నుండి బయలు వెళ్ళిరి గాని వారు మన సంబంధులు కారు, వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచియుందురు. వారు మనలో నుండి బయలు వెళ్ళారు అని క్రీస్తు విరోధులను గురించి మాట్లాడుతున్నాడు. వారు మనలో నుండి బయలు వెళ్ళారు అన్నాడు. అంటే యోహాను గారు మనలో నుండి బయలు వెళ్ళారని మొదటి శతాబ్దంలో రాస్తున్నాడు. అంటే మొదటి శతాబ్దంలోనే మనలో అంటున్నాడంటే శిష్యుల దగ్గర నుంచే బయలుదేరిన వారు అని మనం పరోక్షంగా అర్థం చేసుకునే అవకాశం ఇక్కడ మనకు కనపడుతుంది. కాబట్టి వారు మనలో నుండి బయలు వెళ్ళారు అంటే అపోస్తులలో నుండి బయలు వెళ్ళారా, శిష్యులలో నుంచి బయలు వెళ్ళారా, లేదంటే అపోస్తలుల దగ్గర నుంచి ఎవరైనా బయలు వెళ్ళారా? ఈ బోధను ప్రారంభించి ఎవరైనా బయలు వెళ్ళారా? ఎవరిని బట్టి నికోలాయితులు అనే ఈ పేరు వచ్చిందో ఇప్పుడు వారు మనలో నుండి బయలు వెళ్ళారు అన్నారు గనుక ఒక్కసారి లేఖనాలలోనికి వెళ్ళి చెక్ చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త శిష్యుల పేర్లు రాయబడింది. ఇక్కడ నికోలాయితులు అనే దగ్గరగా ఉండే పేరు ఏమైనా ఉందా? దయచేసి మీరు చూడండి. పదవ అధ్యాయము రెండవ వచనం, ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏమనగా, మొదట పేతురనబడిన సీమోను, అతని సహోదరుడగు ఆంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పి, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయ్యను మారుపేరు గల లెబ్బయి, కానానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. నికోలాయితులు అన్నట్లుగా ఎవరి పేరు దగ్గరగా మనకు కనిపించడం లేదు. యేసుక్రీస్తుతో పాటు శిష్యులు కూడా ఉన్నారు. ఈ పన్నెండు మంది అపోస్తలులు కాకుండా వారిలో ఎవరైనా ఒకసారి మనం చూడగలిగితే లూకా సువార్త పదవ అధ్యాయము మొదటి వచనాన్ని దయచేసి చూడండి.
అటు తర్వాత ప్రభు డెబ్బది మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికిని ప్రతి చోటికిని తనకంటే ముందు ఇద్దరిద్దరినిగా పంపెను. ఇక్కడ డెబ్బది మంది శిష్యులు అని రాయబడింది, కానీ వారి పేర్లు రాయబడలేదు. కాబట్టి నికోలాయితులు ఇందులో ఉన్నవారు అని మనం నిర్ధారించడానికి వీలు లేదు. ఇంకెవరైనా ఉన్నారా అని లేఖనాలలోనికి వెళితే అపోస్తలుల కార్యములు ఆరో అధ్యాయము ఐదో వచనాన్ని చూడండి. ఈ మాట జనసమూహం అంతటికీ ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్తెఫెను, ఫిలిప్పు, ప్రోకోరు, నీకానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంతియోకయవాడును అగు నికోలాసు అను వారిని ఏర్పరుచుకొని వారిని అపోస్తలుల ఎదుట నిలవబెట్టిరి. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. ఇక్కడ ఎవరైనా ఆ పేరుకు తగిన వారు, దగ్గరగా ఉన్నవారు ఎవరైనా మీరు గుర్తించారా? నికోలాయితులు అన్న పేరుకు దగ్గరగా ఉన్నవారు. నిజమే, మీరు ఊహించినట్లుగానే, మీరు అనుకున్నట్లుగానే ఇదిగో అంతియోకయ వాడును యూదా మత ప్రవిష్టుడును అగు నికోలాసు. నికోలాసు, ఈ నికోలాసా బిలాము బోధ బిలాము ప్రారంభించినట్టుగా నికోలాసు నికోలాయుతుల బోధను ప్రారంభించాడు. ఎంపిక చేయబడింది బల్లల దగ్గర పరిచర్య చేయడానికి. కానీ ఈ నికోలాసు అనువాడు ఏం చేశాడు అంటే నీకొలాయితుల బోధ, నికోలాయితుల క్రియలను ప్రజల మధ్యను బలపరుస్తూ ముందుకు తీసుకుని వెళుతున్నాడు. కాబట్టి పన్నెండు మంది శిష్యులలో కాదు, డెబ్బై మంది శిష్యులలో కాదు, భోజన బల్లల దగ్గర పరిచర్య చేయటానికి ఏర్పాటు చేసిన వారిలో ఒకడైన అంతియోకయ వాడు యూదా మత ప్రవిష్టుడైన నికోలాసు అనే వ్యక్తి ఇక్కడ కనపడుతున్నాడు. మరి ఈ నికోలాసు వ్యక్తి నికోలాయితుల బోధను ముందుకు తీసుకుని వెళ్ళాడా? అసలు నీకొలాయితుల బోధ ఏంటో ఇప్పుడు మరలా జాగ్రత్తగా మనం చూడగలిగితే అపోస్తలుల కార్యములు పదిహేనో అధ్యాయము మొదటి వచనం. కొందరు యూదయ నుండి వచ్చి మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి. యూదయ నుంచి వచ్చిన కొందరు ఖచ్చితంగా సున్నతి పొందితేనే రక్షణ అని బోధిస్తున్నారు. ఎవరికి? యేసుక్రీస్తు సువార్తను విని దేవుని వైపు తిరిగిన అన్యజనులకు మీరు ఖచ్చితంగా సున్నతి పొందాలి అని బోధిస్తున్నారు. సున్నతి ఎందుకు పొందాలి? క్రీస్తులోనికి వచ్చిన తర్వాత సున్నతి అవసరత లేదు. సున్నతి శరీర సంబంధమైనదైతే విశ్వాసము ఆత్మ సంబంధమైనది. విశ్వాసము కంటే గొప్పది ఏది కాదు.
సున్నతి శరీర సంబంధమైనదైతే బాప్తిస్మము విశ్వాసము ఆత్మ సంబంధమైనది. విశ్వాసము ద్వారా బాప్తిస్మము పొంది రక్షణలోనికి వచ్చిన అన్యజనులను యూదయ నుండి వచ్చిన కొందరు ఖచ్చితంగా సున్నతి పొందాలి అని బోధిస్తున్నట్లుగా, వారిని బలవంత పెడుతున్నట్లుగా ఇక్కడ వ్రాయబడింది. చూడండి రెండవ వచనం, పౌలునకును బర్నబాకును వారితో విశేష వివాదమును తర్కమును కలిగినప్పుడు ఈ అంశము విషయమై పౌలును బర్నబాయు తమలో మరికొందరును యెరూషలేమునకును అపోస్తలుల యొద్దకును పెద్దల యొద్దకును వెళ్ళవలనని సహోదరులు నిశ్చయించిరి. ఇందులో ప్రత్యేకించి ఎవరో మీరు చూడండి, ఐదవ వచనంలో పరిసయ్యుల తెగలో విశ్వాసులైన కొందరు లేచి అన్యజనులకు సున్నతి చేయింపవలననియు మోషే ధర్మశాస్త్రమును గైకొనుడని వారికి ఆజ్ఞాపింపవలెననియు చెప్పిరి. మరలా మోషే ధర్మశాస్త్రములోనికి మరలా సున్నతి పొందాలి అని బలవంత పెడుతున్నారు క్రీస్తులోనికి వచ్చిన అన్యజనులను. దయచేసి ఆలోచించండి. అప్పుడు అపోస్తలులు తెలియజేస్తున్న విషయాన్ని మీరు చూడగలిగితే పదిహేనో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు, అప్పుడు సహోదరుల్లో ముఖ్యులైన బర్సబ్బాను మారుపేరు గల యూదాను సీలను తమలో ఏర్పరచుకొని పౌలుతోనూ బర్నబాతోనూ అంతియోకయకు పంపుట యుక్తమని అపోస్తులులకును పెద్దలకును సంఘమంతటికి తోచెను. వీరు వ్రాసి వారి చేత పంపినదేమనగా, అపోస్తులను పెద్దలైన సహోదరులను అంతియోకయలోను సిరియాలోను కిలికియాలోను నివసించుచు అన్యజనులుగా ఉండిన సహోదరులకు శుభము. కొందరు మా యొద్ద నుండి వెళ్ళి తమ బోధ చేత, మా యొద్ద నుండి వెళ్ళారు, బోధ మాది కాదు, తమ బోధ చేత మిమ్మను కలవరపరిచి మీ మనసులు చెరుపుచున్నారని వింటిమి. వారికి మేము అధికారము ఇచ్చి ఉండలేదు, వారికి అధికారము మేము ఇవ్వలేదు. వెళ్ళింది మా దగ్గర నుంచి, చేస్తున్నది తమ బోధ అని అన్యజనులకు అపోస్తలులు ఈ లేఖను రాసి పంపుతున్నారు. దీన్ని బట్టి జాగ్రత్తగా ఆలోచించండి. మా యొద్ద నుండి వెళ్ళిన వారు అంటే ఈ నికోలస్ అనే వ్యక్తి అంతియోకయకు పంపుట యుక్తమని అంటే మీరు ఆలోచించగలిగితే అంతియోకయకు సంబంధించిన వాడే ఈ నికోలసు, యూదా మత ప్రవిష్టుడు అని రాయబడింది. మరి ఎందుకు ఈ బోధన చేశాడు? అపోస్తలుల దగ్గరకు వచ్చి అపోస్తలులు చేతులుంచారు కదా, అంటే క్రీస్తులోనికే వచ్చాడు కదా, మరలా ఈ బోధను ఎందుకు మారుస్తున్నాడు, ఎందుకు మార్చాడని జాగ్రత్తగా లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ఆరో అధ్యాయములో అపోస్తలుడు ఏడుగురిని ఏర్పాటు చేశారు.
భోజన బల్లల దగ్గర పరిచర్య కొరకు. ఇప్పుడు ఎనిమిదవ అధ్యాయాన్ని దయచేసి చూడండి. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములయందు చెదిరిపోయిరి. అపోస్తలులు తప్ప మిగిలిన వారందరూ, అంటే ఏర్పాటు చేయబడిన ఈ ఏడుగురు కూడా చెదిరిపోయారు. ఎందుకు? శ్రమ కలిగింది. అపోస్తలులు తప్ప అందరూ చెదిరిపోయారు. ఈ చెదిరిపోయిన వారు యూదయ సమరయ దేశాలకు చెదిరిపోయారు. ఫిలిప్పు గారైతే సమరయ ప్రాంతాలలో సువార్తను ప్రకటిస్తున్నట్లుగా రాయబడింది. మరి మిగిలిన వారు ఎక్కడికి వెళ్ళారంటే యూదయ ప్రాంతానికి వెళ్ళారు అనుకోవచ్చు. ఇప్పుడు పదిహేనవ అధ్యాయము మొదటి వచనంలో ఆలోచించండి. యూదయ సమరయ దేశములకు చెదిరిపోయారు. యూదయకు వెళ్ళిన వీరు యూదయ ప్రాంతము నుంచి విస్తరించి బోధన మార్చారు. ఎందుకు బోధన మార్చారంటే సంఘమునకు హింస కలిగింది. ఇప్పుడు యేసు క్రీస్తు ద్వారా, బాప్తిసం ద్వారా, విశ్వాసము ద్వారా మాత్రమే రక్షణని చెప్పితే యూదుల వల్ల శ్రమలు. యూదులు అనేక ప్రాంతాలలో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా యూదుల వల్ల శ్రమలు కలుగుతాయి గనుక యూదుల వల్ల శ్రమలు కలగకుండా ఉండాలి అని నికోలాసు బోధన మార్చాడు. ఆ బోధను నమ్మిన వారే నికోలాయితులు. నీకొలాయితులు. చూసారా? కష్టం రాగానే శ్రమలు తప్పించుకోవడానికి బోధన మార్చాడు. ఏమని? అన్యజనులు సున్నతి పొందాలి, మోషే ధర్మశాస్త్రాన్ని గైకొనాలి. ఈ మాట చెప్పటాన్ని బట్టి యూదులు కూడా ఏమనుకుంటారు? సున్నతి పొందుతున్నారు, మోషే ధర్మశాస్త్రం ఇంకేంటి అని వీరిని శ్రమ పెట్టరు. కాబట్టి శ్రమలలో నుంచి తప్పించుకోవడానికి మాత్రమే బోధను మార్చాడు. బోధన మార్చాడు. నీకొలాయితుల బోధ సున్నతి పొందాలి అని బలవంతము చేసే బోధ. దయచేసి ఇప్పుడు చూడండి, గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండో వచనం. నా స్వహస్తముతో మీకెంత పెద్ద అక్షరములతో వ్రాయుచున్నానో చూడుడి. శరీర విషయమందు చక్కగా అగపడుగోరువారు ఎవరో, శ్రమలు లేకుండా సంతోషంగా, ఇదిగో ఏ ఇబ్బంది లేకుండా చక్కగా అగపడుగోరువారు ఎవరు, వారు తాము క్రీస్తు యొక్క శిలువ విషయమై హింస పొందకుండుటకు మాత్రమే సున్నతి పొందవలనని మిమ్మును బలవంతము చేయుచున్నారు. సున్నతి పొందమని ఎందుకు బలవంతం చేస్తున్నారంటే హింస పొందకుండుటకు మాత్రమే.
యూదుల వల్ల కలుగు శ్రమలు పడకుండా ఉండుటకు మాత్రమే సున్నతి పొందమని మిమ్మల్ని బలవంతం చేస్తున్నారు అని పౌలు గారు గలతీ పత్రికను వ్రాస్తూ హెచ్చరిస్తున్నాడు. అంటే గలతీ సంఘములో విపరీతంగా వీరి బోధ వెళ్ళినట్లుగా మనం చూడగలం. మొదటి అధ్యాయములో క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త, సువార్త విశ్వాసము, బాప్తిస్మము, మరణ సమాధి పునరుత్థానములు, భిన్నమైన సువార్త. సున్నతి, మోషే ధర్మశాస్త్రము, బాప్తిస్మం పొందండి, సున్నతి కూడా పొందండి, ఇది భిన్నమైన సువార్త. అందుకే రెండు నిబంధనలు అని రెండు కొండల గురించి చెబుతున్నాడు. ఒకటి సున్నతి సంబంధం అనేది, ఇంకొకటి విశ్వాసము. విశ్వాసము ముఖ్యమని చెప్తున్నాడు. ఈ స్వాతంత్రాన్ని అనుగ్రహించి క్రీస్తు మనల్ని దాస్యమను కాడి క్రింద నుంచి ఆయన విడుదల చేశాడు అని చెప్తున్నాడు. ఇదే గలతీలకు రాసిన పత్రికలో. అంటే ధర్మశాస్త్రము నుంచి మనల్ని బయటికి తీసుకుని వచ్చాడు, మరలా దాని కాడి క్రింద చిక్కొద్దు అని చెబుతున్నాడు. ఇంకా చూడండి, ఇదే గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదమూడవ వచనం. అయితే వారు సున్నతి పొందిన వారైనను ధర్మశాస్త్రము ఆచరింపరు, తాము మీ శరీరమందు అతిశయించుచు నిమిత్తము మీరు సున్నతి పొందవలనని కోరుచున్నారు. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక. దాని వలన నాకు లోకమునకు లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాను. క్రొత్త సృష్టి పొందుటయే గాని సున్నతి పొందుటయందేమియూ లేదు, పొందకపోవుటయందేమియూ లేదు. ఎందుకంటే పౌలు గారు సున్నతి పొందాడు కదా, మరి మీరెందుకు పొందలేదని కూడా చెబుతున్నారు వీళ్ళు. నేను సున్నతి యందు అతిశయించట్లేదు, సిలువ యందు అతిశయించుచున్నాను. సున్నతి శరీరములో చిన్న గాయము, కానీ యేసుక్రీస్తు సిలువ మీద ఆయనకున్న గాయాలను బట్టి నేను అతిశయిస్తున్నారు, మీరు సున్నతిని బట్టి అతిశయిస్తున్నారు అన్నాడు. కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి, యేసుక్రీస్తు సిలువలో కార్చిన పవిత్ర రక్తము ద్వారా విశ్వాసమును బట్టి పాపక్షమాపణ కలిగి బాప్తిస్వం ద్వారా ఆయన కృపను బట్టి రక్షణ పొందుతున్నప్పుడు మరలా సున్నతి ఏ మాత్రం అవసరం లేదు. కాబట్టి గలతీలకు రాస్తున్న ఈ పత్రికలో సున్నతి సంబంధించిన విషయాలు ఎక్కువగా మాట్లాడుతున్నట్లుగా మనం చూడగలం. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం, యేసుక్రీస్తు నందుండు వారికి సున్నతి పొందుటయందేమియూ లేదు, పొందకపోవుటయందేమియూ లేదు గాని ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరము.
విశ్వాసము ముఖ్యము. ఇంకా క్రింది వచనాలలో పదకొండవ వచనం, సహోదరులారా, సున్నతి పొందవలెనని నేనింకనూ ప్రకటించుచున్న ఎడల ఇప్పటికీ హింసింపబడనేలా? ఇప్పటికీ వారు హింస పొందకుండుటకు అలా చెబుతున్నారు. ఒకవేళ నేను కూడా అదే చెబితే నేనెందుకు హింసింపబడతాను? అది కాదు. ఆ పక్షమున శిలువ విషయమైన అభ్యంతరము తీసివేయబడును కదా. మిమ్మును కలవరపెట్టువారు తమ్మును తాము ఛేదించుకొనుట మేలు. కాబట్టి నికోలాసు అనే వ్యక్తి నీకొలాయితుల బోధను, నికోలాయితుల క్రియలను అన్యజనుల మధ్యకు తీసుకుని వెళ్ళాడు. కేవలం యూదుల వల్ల శ్రమ పొందకుండుటకు మాత్రమే. బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానము కొరకు బోధన మార్చాడు. నికోలాసు శ్రమలు పడకుండా ఉండటానికి బోధన మార్చాడు. చూసారా? కాబట్టి దయచేసి సద్భక్తితో బ్రతకనుద్దేశించి వారు హింస పొందుతారు. హింసలు రాకూడదని సత్యమును మార్చేస్తే, బోధను మార్చేస్తే అది భిన్నమైన సువార్తగా మారుతుంది. వాడు తగిన శిక్షను భరించాలి అని చెబుతున్నాడు. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే అంటున్నాడు చూడండి. గలతీలకు రాసిన పత్రిక ఐదు పదో వచనం, మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని ప్రభునందు మిమ్మను గురించి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను. మిమ్మను కలవెరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరి ఎవడైనను అపోస్తలులు చేతులుంచిన ఎవడైనను సరే తగిన శిక్షను భరించాలి అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, సత్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అతి ప్రాముఖ్యమైనది యేసు క్రీస్తు నందలి విశ్వాసము. ఆయన కృపను బట్టి బాప్తిస్మము ద్వారా మనము రక్షణ పొందుచున్నాము. కాబట్టి కృప ముఖ్యమైనది, విశ్వాసము గొప్పది. యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానముల విశ్వాసము గొప్పది. పౌలు గారు, నాకు సున్నతి నేను పొందిన దాని యందు అతిశయించటం లేదు, నా కొరకు యేసుక్రీస్తు గాయాలను నేను తలంచుకుంటూ సిలువలో నా కొరకు ఆయన భరించిన గాయాలను, ఆయన భరించిన వేదనను బట్టి ఆయన విలువైన రక్తము ద్వారా నాకు రక్షణ కలుగుతుంది అని దాని యందు నేను అతిశయిస్తున్నాను అన్నాడు. కాబట్టి లేఖనాల ప్రత్యక్షతలోనికి వెళ్ళినప్పుడు విశ్వాస జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనేక రకాలైన బోధలు వస్తున్నాయి. విశ్వాసములో నుంచి మనం తొలగిపోవటానికి వీలు లేదు. వాక్యపు ప్రత్యక్షతను కలిగి విశ్వాసముతో కృపను బట్టి యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానముల ద్వారా దానికి సాదృశ్యమైన బాప్తిస్మం ద్వారా రక్షణలోనికి మనం రావాలి. ప్రేమన వారలారా, దానినే కొనసాగించాలి.
కాబట్టి నీకొలాయితుల బోధన గురించి, క్రియలను గురించి జాగ్రత్తగా ఉండాలి. ఎఫెసు పత్రికలో ఈ సున్నతిని గురించిన సందర్భాలు లేనే లేవు. ఎందుకు? నీవు నీకొలాయితుల క్రియలను ద్వేషించుచున్నావు, నేను ద్వేషిస్తున్నావు. అంటే అన్యజనులుగా ఉన్న ఎఫెసీలు గుర్తించారు ప్రేమన దేవుని పిల్లలారా, గుర్తించేశారు. అందుకే వారిని బట్టి దేవుడు ఆనందిస్తున్నాడు. కాబట్టి మనల్ని బట్టి కూడా దేవుడు ఆనందించాలి. నీకొలాయితుల బోధ చాలా ప్రమాదకరమైన బోధ. క్రీస్తులో నుండి మరలా దాస్యములోనికి, ధర్మశాస్త్రములోనికి నడిపించే బోధ. మోషే కంటే యేసుక్రీస్తు గొప్పవాడు. అలాంటప్పుడు యేసుక్రీస్తు ద్వారా ఏర్పాటు చేయబడిన ఈ నూతన నిబంధన, నూతన మార్గములో మనం నడవాలి, పరలోకానికి వెళ్ళాలి. ప్రేమన దేవుని పిల్లలారా, యేసుకు నేనే మార్గమును అంటున్నాడు. ఆయన యందలి విశ్వాసముతో పరలోకానికి వెళ్ళగలిగే భాగ్యాన్ని యేసుక్రీస్తు ద్వారా మనం పొందుకుంటున్నాం అనటంలో ఎలాంటి సందేహము లేదు. కాబట్టి నీకొలాయితుల బోధ విషయంలో, వారి క్రియల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విలువైన నీ మాటలతోనైనా మా ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోవటానికి, దుష్టుని నాయన తంత్రములను గ్రహించడానికి నాయన మీరు కృప చూపించారు. సత్యమందు నాయన మా జీవితాలను స్థిరపరిచి ముందుకు తీసుకుని వెళ్ళండి. వాక్యములోనైనా మా జీవితాలను పెట్టుకొనగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. ఈ మాటలు విన్న నీ పిల్లలు నాయన విశ్వాసమందు స్థిరులై కదలని వారుగా నీ కార్యాభివృద్ధి యందు ఎల్లప్పుడూ నాయన ఆసక్తిని కలిగి ఉండుటకు నాయన సహాయాన్ని అనుగ్రహించండి. తండ్రి, ఈ కార్యక్రమాలను బలపరుస్తున్న నీ పిల్లల సహాయ సహకారాలను బట్టి నాయన వారిని దీవించి ఆశీర్వదించండి. తండ్రి, వారి కష్టాలలో కన్నీళ్లలో నాయన తోడుగా ఉండండి. అదేవిధంగా నాయన ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. శోధింపబడుతున్న వారికి నాయన విజయాన్ని ఇవ్వండి. అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లలకు నాయన ఆరోగ్యాన్ని ఇవ్వండి. ప్రమాదాలలో గాయపడిన వారికి స్వస్థతనివ్వండి. కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించి నిజమైన నీ వాక్యపు సంతోషముతో నింపమని మిమ్మల్ని కోరుకుంటూ ఘనత మహిమా ప్రభావములు మీకే ఆరోపిస్తూ హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము కూడి వచ్చిన మనందరికీ తోడై ఉండును కాక. ఆమేన్.
ప్రేమకు సాటి వేరెవ్వరు, నీ ప్రేమకు సాటి వేరెవ్వరు.
ప్రేమకు సాటి లేరెవ్వరు, నీ ప్రేమకు సాటి వేరెవ్వరు. ప్రేమా స్వరూపి నా యేసయ్యా.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, దరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.